Shri మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శివుని యొక్క అవతారాల గురించి తెలుసుకుందాము. సాధారణంగా మనకు దశావతారాలు లేదా విష్ణువు యొక్క 10 అవతారాల గురించి తెలుసు. కానీ శివునికి అవతారాలు ఉన్నాయని మనలో చాలామందికి తెలియదు. నిజానికి శివునికి అవతారాలు చాలా ఉన్నాయి. సాధారణంగా అవతారాల యొక్క ప్రధాన ఉద్దేశం చెడును నాశనం చేయటం మరియు మానవుల యొక్క జీవితాన్ని సులభతరం చేయటానికి ఉంటుంది. శివుని యొక్క ప్రతి అవతారం ఒక ప్రత్యేక ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. వాటిలో కొన్ని అవతారాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. నంది అవతారం. నంది లేదా ఎద్దు శివుని యొక్క వాహనంగా ఉంది. అనేక ప్రాంతాల్లో శివుడిని నంది రూపంలో పూజిస్తారు. శివుడు నంది అవతారంలో పశువులకు రక్షకుడిగా ఉంటారని అందరూ పరిగణిస్తారు. వీరభద్ర అవతారం. సతీదేవి దక్షయజ్ఞంలో ఆత్మాహుతి చేసుకున్న తర్వాత శివుడికి చాలా కోపం వచ్చింది. శివుడు అతని తల నుండి ఒక వెంట్రుకను తెంపి మైదానంలోకి విసిరేస్తాడు. ఆ వెంట్రుక నుంచి వీరభద్ర మరియు రుద్రకాళి జన్మించెను. ఇది శివుని యొక్క అత్యంత తీవ్రమైన అవతారం. కాలభైరవ అవతారం. శివుడు, బ్రహ్మ మరియు విష్ణు ఆధిపత్య పోరాట సమయంలో ఈ అవతారం వచ్చింది. బ్రహ్మ ఆధిపత్యం గురించి అబద్ధం చెప్పిన సమయంలో శివుడు భైరవ రూపంలో బ్రహ్మ ఐదవ తలను నరికెను. బ్రహ్మ తల నరకటం వలన బ్రహ్మ హత్యా పాతకం చుట్టుకుంటుంది. అప్పుడు శివుడు బ్రహ్మ పుర్రె పట్టుకొని 12 సంవత్సరాల పాటు భిక్షాటన చేసెను. ఈ రూపంలోనే శివుడు శక్తిపీఠాలకు కాపలా ఉంటారని చెప్తారు. అశ్వత్థామ అవతారం. క్షీరసాగర మదన సమయంలో శివుడు ప్రాణాంతకమైన విషం తీసుకొనెను. అతని గొంతులో విషం మండటం ప్రారంభమైంది. విష్ణువు శివుని విషం బయటకు రాకుండా వరమిచ్చెను. శరభ అవతారం. శరభ అవతారంలో శివుడు ఒక భాగం పక్షి, మరొక భాగం సింహ రూపంలో ఉంటుంది. శివ పురాణం ప్రకారం విష్ణువు యొక్క నరసింహ అవతారాన్ని మచ్చిక చేసుకోవడానికి శివుడు ఈ అవతారం ఎత్తాడు. దుర్వాస అవతారం. శివుడు విశ్వంలో క్రమశిక్షణ నిర్వహించటానికి ఈ రూపాన్ని ధరించాడు. దుర్వాస గొప్ప యోగి మరియు తక్కువ నిగ్రహం కలవారు అని అర్థం. హనుమాన్ అవతారం. హనుమంతుడు శివుడి అవతారాలలో ఒకటి. రాముడు రూపంలో ఉన్న విష్ణువుకు సేవ చేయటానికి శివుడు హనుమాన్ రూపంలో అవతరించారు. కృష్ణ దర్శన అవతారం. శివుడు ఒక వ్యక్తి జీవితంలో యజ్ఞాలు మరియు ఆచారాల యొక్క ప్రాముఖ్యతను చెప్పటానికి ఈ అవతారం అనేది జరిగింది. భిక్షువర్య అవతారం. శివుని యొక్క అవతారం మానవులను అనేక ప్రమాదాల నుంచి కాపాడడానికి జరిగింది. సురేశ్వర అవతారం. శివుడు ఒకసారి భక్తులను పరీక్షించటానికి ఇంద్ర రూపంలో వచ్చెను. అందువల్ల ఈ అవతారంను సురేశ్వర అవతారం అని అంటారు. బ్రహ్మచారి అవతారం. పార్వతి ఆమె భర్త పరమశివుణ్ణి పొందటానికి ప్రార్థన చేసే సమయంలో శివుడు పార్వతీదేవిని పరీక్షించటానికి ఈ అవతారం జరిగెను.
యక్షేశ్వర అవతారం. శివుడు దేవతల యొక్క మనసులోకి వచ్చిన తప్పుడు అహంను తొలగించటానికి ఈ అవతారం అనేది జరిగెను. అవధూత అవతారం. ఇంద్రుని యొక్క అహంకారంను తొలగించటానికి శివుడు ఈ అవతారం తీసుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.